అందరూ కరెక్ట్గా ఉండాలి. రెండవది క్షేమంగా ఉండాలి. హల్లెలూయా. దయచేసి గమనించాలి, మన గుడారం, మన ఇల్లు కావచ్చు, మన సంఘము కావచ్చు, క్షేమంగా ఉండాలంటే మనం ఏమి చెయ్యాలో నేను ఒక నాలుగు విషయాలు చెప్పమంటారా? మా ఇల్లు క్షేమంగా ఉండాలి, నా కుటుంబం అండి, నేను బ్రతుకుతున్నది నా ఇంటి కొరకేనండి పాస్టర్ గారు, నా కుటుంబం కొరకండి, ఎంత కష్టపడుతుంది నా బిడ్డల కొరకేనండి, నా కుటుంబం కొరకేనండి, నా భార్య బిడ్డల కొరకేనండి నేను జీవిస్తుంది అన్నటువంటి వారు నేను చేతులు ఎత్తమని చెప్పను? ఎత్తడానికి రెడీగా ఉన్నారైతే మీరు. తండ్రి అయిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, హలో ఎక్కడి నుండి వచ్చావు అని అడిగాడు. ఆయనకు తెలియదంటారా? బలి అడుగుతాడు ప్రభు, ఆయనకు అన్నీ తెలుసు, మనల్ని అడుగుతాడు. ఆదాం ఎక్కడున్నావు?